నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపోమయ్యా, నాతో మాట్లాడుమయ్యా యేసయ్యా, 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 యేసయ్యా.
క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము ధైర్యంగా పిలిచాడు. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు యెహో యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను. ధైర్యంగా ప్రతిస్పందించే మీ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఈ నాలుగు దశలను సాధన చేయండి. యెహోషువను అడిగినట్లు ప్రభువు నిన్ను నాయకత్వ పాత్ర వహించమని అడిగితే మీరు ఏమి చెప్తారు? మన సామర్థ్యానికి మించిన దాన్ని ఎదుర్కోవాలని ప్రభువు మనల్ని పిలిచినప్పుడు ధైర్యంగా స్పందించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మనము దీన్ని ఎలా చేయగలము? ఇక్కడ నాలుగు దశలు ఉన్నాయి. మొదటిగా దేవుని వాక్యాన్ని ధ్యానించండి. మనము నిధి కోసం వేటాడుతున్నట్లుగా లేఖనాల అర్థాన్ని వెతకాలి. ఆత్మ సహాయంతో మనము బైబిల్ను అర్థం చేసుకుంటాము మరియు మన పరిస్థితికి దాని జ్ఞానాన్ని ఎలా అన్వయించాలో నేర్చుకుంటాము. రెండవదిగా వాక్యానికి లోబడండి. పరిశుద్ధ గ్రంథము మన ఆలోచన మరియు ప్రవర్తనను రూపొందించడానికి ఉద్దేశించబడింది. బైబిల్ సత్యాలను మనము ఆలోచించినప్పుడు అవి మన మనస్సుపై ముద్రించబడతాయి మరియు మన చర్యలను ప్రభావితం చేస్తాయి. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. మూడవదిగా దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచండి. యెహోషువ ఇశ్రాయేలీయులను యొర్దాను నది దాటి యెరికో వైపుకు తరలించాడు, ఎందుకంటే అతను ద దేవుని మాటకు కట్టుబడి ఉన్నాడు.
నాలుగవదిగా, మునుపటి విజయాలను గుర్తుంచుకోండి. ప్రభువు యొక్క గత రక్షణ మరియు విశ్వసనీయతను గుర్తు చేసుకోవడము భవిష్యత్తులో ఆయనను విశ్వసించే ధైర్యాన్ని ఇస్తుంది. ఈ దశలను ఆచరించటం వల్ల ఓటమి కంటే విజయంపై దృష్టి పెట్టడానికి, ఇతరులలో అనవసరమైన భయాన్ని విస్మరించడానికి మరియు దేవునికి విధేయత చూపటానికి మనకు శక్తినిస్తుంది. ఈరోజు మీరు ప్రభువును విశ్వసించి ధైర్యంగా ఉండేందుకు మీ జీవితంలో ఒక రంగాన్ని ఎంచుకోవచ్చు. దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.